ఇప్పటికీ మనం కోవిడ్ తర్వాత ఎన్నో సమస్యలు ప్రజల్లో చూస్తున్నాం. అందులో ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఛాతి నొప్పులు, గుండె పోటు, గుండె ఆగిపోవటము, సడన్గా డెత్స్ అవడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం కీళ్ళవాతం, కీళ్ళ నొప్పులు కూడా ఎక్కువగా మనం పోస్ట్ కోవిడ్, కోవిడ్ వైరస్ వలన ఎఫెక్ట్ అయిన కొన్ని కోట్ల మందికి ఇలాంటి కాంప్లికేషన్స్ కాంప్లికేషన్స్ అన్నటివి కామన్గా ప్రతి రోగానికి ఉంటాయి. అందులో ఈ కోవిడ్ బీమారికి కూడా, కోవిడ్ వైరస్ యొక్క బీమారి వలన కూడా మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో మెయిన్గా కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఒళ్ళంతా ఫెటిగ్ అవ్వడం, ఫీవరిష్గా, స్లగ్గిష్గా, మ్యాలేజ్గా ఉండడం లాంటివి మనం కామన్గా చూస్తాం. ముఖ్యంగా మనం చూస్తే కార్డియోవాస్కులర్ అంటే గుండె జబ్బులలో ఎక్కువగా chest pain, palpitation, shortness, breathing difficulties. దీనికి తోడు ఈ యొక్క ఊపిరితిత్తులలో కణాలలో క్లాట్స్ ఏర్పడటం వలన ఈ క్లాట్స్ గుండెకు పోయి గుండెలో రక్తనాళాలు బ్లాక్ చేయటం వలన హార్ట్ అటాక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, కార్డియాక్ అరెస్ట్ లాంటి సమస్యలు వస్తున్నాయి. ఇది మెయిన్గా మనం ఈ మధ్యకాలంలో తారకరత్న హీరో కానీ, బాలసుబ్రహ్మణ్యం సింగర్ కానీ, లేకపోతే ఈవెన్ మన రాజ్ కుమార్ అనే హీరో కానీ, గౌతమ్ రెడ్డి మినిస్టర్, ఇలా రోజు ఈవెన్ పది పన్నెండేళ్ల వయసు నుంచి డెబ్బై ఏళ్ళ వయసు మధ్యలో కూడా ఈ యొక్క హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా musculoskeletal muscle wasting, weakness, de deconditioning అంటే యూజువల్గా ఈ virus effect muscles or joints మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. తద్వారా అంటే బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్, రోగనిరోధక శక్తి వీక్ ఉన్నప్పుడు ఈ యొక్క కీళ్ళల్లో కానీ లేకపోతే కండరాల్లో ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, బిగుసుకుపోవడం, ఫెటిగ్ అనిపించడము ఇలాంటివి మనం చూస్తాం. న్యూరలాజికల్గా చూస్తే కొంత కాగ్నిటివ్ ఎఫెక్ట్ అంటే కొంత మతిమరుపు లాంటివి రావడం, కొంత అచలనంగా ఉండడం లాంటి సమస్యలతో పాటు మూడ్ చేంజెస్ అంటే ఈ వైరస్ యొక్క ఎఫెక్ట్ జనరలైజ్డ్ మజిల్స్ మీద, జాయింట్స్ మీద ఉన్నప్పుడు యూజువల్గా ఆ నొప్పులు భరించలేక, లేకపోతే ఫెటిగ్నెస్ వలన, జనరలైజ్డ్ వీక్నెస్ వలన, కండరాల నొప్పి వలన కూడా మూడ్ చేంజెస్ కలుస్తూ ఉంటాయి. అలాగే సెన్సరీ మోటార్ అంటే స్పర్శ, అలాగే కండరాల బలం, ఈ రెండు వ్యత్యాసం కూడా మనం ఎక్కువ శాతం చూస్తున్నాం. అంతేకాకుండా ఊపిరితిత్తులో ఆయాసం రావడం, ఎక్కువగా ఊపిరితిత్తుల్లో షార్ట్నెస్ ఆఫ్ బ్రీదింగ్ రావడం, అంతేకాకుండా ఎక్కువ రోజులు క్రోనిక్ కాఫ్, దీర్ఘకాల దగ్గు రావడం, అలాగే ఊపిరితిత్తుల్లో నంజు ఏర్పడి ఊపిరితిత్తుల్లో గడ్డగట్టుకపోవడం, ఫైబ్రోసిస్ అంటాము. అంతేకాకుండా ఇంపేర్డ్ are pulmonary dysfunction అంటే ఆ యొక్క వర్కింగ్ కెపాసిటీ, ఊపిరితిత్తుల యొక్క వర్కింగ్ కెపాసిటీ లంగ్ ఫంక్షన్ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఆ లంగ్ యొక్క కెపాసిటీ తగ్గిపోయి దాని యొక్క వర్కింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా హిమటలాజికల్గా చూస్తే, వాస్కులర్గా చూస్తే మనకు పర్సిస్టెంట్ రికరెంట్ థ్రోంబో థ్రోంబోకైనిస్ థ్రోంబోసిస్ అంటే ఈ యొక్క మైక్రో క్లాట్స్ రక్తనాళాల్లో పోయి రక్తాన్ని ఈ కొలెస్ట్రాల్తో పాటు టిష్యూ డ్యామేజ్ అయ్యి కణాలలో గడ్డలు, అంటే రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడడం, రక్తనాళాలు బ్లాక్ అంటే హార్ట్ స్ట్రోక్ కానీ, లంగ్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ రావడం లాంటివి మనం చూస్తుంటాం. అంతేకాకుండా అదర్ క్రోనిక్ కిడ్నీ కిడ్నీలలో కూడా థ్రోంబోసిస్ రావడం, సమస్యలు ఏర్పడడం, అంతేకాకుండా లివర్ డిసీజ్లో లివర్ మెటబాలిక్ యాక్టివిటీ డిరేంజ్ అవ్వడం, డ్యామేజ్ అవ్వడం, అంతేకాకుండా మనకు హైపర్ గ్లైసీమియా అలాగే క్రోనిక్ ఫెటిగ్. అంటే హైపర్ గ్లైసీమియా అంటే మనం ఈ కోవిడ్ టైంలో మనం ఇచ్చిన రికవరీ కోసం స్టెరాయిడ్ కానీ వాటి వల్ల మనకు షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోవడం, తద్వారా షుగర్ అన్కంట్రోల్ కావడం, డిజీజ్ ఏర్పడడం, ఇలాంటి మనం ఎక్కువగా లక్షణాలు చూస్తుంటాం. కాబట్టి ఈ కోవిడ్లో మనకి ఇన్ని సమస్యలలో ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఫ్యాటిగ్ అనేది మనం కామన్గా చూస్తున్నాం. ఇలాంటి నొప్పులకు మనం యూజువల్గా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్. కోవిడ్ అనేది సెల్ఫ్ లిమిటింగ్ డిజీజ్. దానంతట అదే బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి రిపేర్ చేసేసుకొని దానంతట అదే ఈ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. కానీ మిగిలిపోయిన రెమ్నెంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే కోవిడ్ వ్యాధి వచ్చిపోయిన తర్వాత మన బాడీలో ఎంతో కొంత డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి తద్వారా మన బాడీలో కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, ఫెటిగ్ ఇవన్నీ ఉంటాయి. వీటిని మనం ప్యూర్గా మంచి హైడ్రేషన్, కావాల్సినంత నీటి సాంద్రత బాడీలో మెయింటైన్ చేయాలి. త్రూ the water intake కానీ లేకపోతే జ్యూసెస్ కానీ తీసుకోవాలి. అంతేకాకుండా అవసరం ఉంటే ఫ్లూయిడ్స్ కూడా పెట్టుకోవాలి. దానికి తోడుగా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే పారాసెట్ సింపుల్ పారాసెటమాల్ అనే ఒక six fifty paracetamol six fifty mg or thousand mg వరకు పారాసెటమాల్ తీసుకుంటే ఈ యొక్క ఫీవర్ కానీ, నొప్పులు కానీ, ఇంకా ఇతరత్ర ఏది ఉన్నా కూడా మనకు కంట్రోల్ అవుతాయి. దానికి తోడు ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, ఒక విటమిన్ డి ట్యాబ్లెట్, ఒక calcium tablet, depends on the రక్త పరీక్షల్లో ఉండే వ్యత్యాసం ప్రకారం ఈ సప్లిమెంట్స్ మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రోజు ఫిజికల్గా ఎక్సర్సైజ్ ఒక వన్ అవర్, అలాగే ప్రాణాయామం, మెడిటేషన్, యోగా లాంటిది ఒక వన్ అవర్ చేయండి. తద్వారా మీకు ఏంటంటే బాడీలో సిస్టమ్ బాగా పనిచేసి మీకు రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోండి, గ్రీన్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి, కార్బోహైడ్రేట్ కన్నా ప్రోటీన్, ఫ్యాట్ సఫిషియెంట్గా తీసుకోండి, హైడ్రేషన్ మెయింటైన్ చేయండి. అంతేకాకుండా మీరు లోకల్ రెమ్నే ఆయింట్మెంట్స్ కానీ లీనిమెంట్స్ కానీ రాసుకొని కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు పెట్టుకొని వ్యాయామం చేయొచ్చు, మసాజ్ చేయించుకోవచ్చు. తద్వారా కూడా మీకు ఇలాంటి పెయిన్స్ కంట్రోల్ అవుతుంది. సో ఇలా పోస్ట్ కోవిడ్కు వచ్చే కీళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ భయపడాల్సిన అవసరం లేదు. సబ్సిక్వెంట్గా కొన్ని నెలల తర్వాత గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. పెరిగితే మాత్రం ప్రాపర్గా ఎక్సర్సైజు, ప్రాణాయామం, యోగా, మెడిటేషను, మంచి న్యూట్రిషియస్ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటూ బేసిక్ మెడిసిన్స్, సిమ్టమాటిక్ మెడిసిన్స్ వాడితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇవి కంట్రోల్లోకి వస్తాయి.